ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ పై రేవంత్ రెడ్డి నిన్న చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలు సోమవారం భగ్గుమన్నారు. వరుసగా మీడియా సమావేశాల్లో నిర్వహించి ముఖ్యమంత్రిపై నిప్పులు చెరిగారు. బాల్క సుమన్ కూడా ముఖ్యమంత్రిని చెప్పుతో కొడతానంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. మంచిర్యాల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డిపై అనుచిత పదాలు వాడారు. అనంతరం ఇలా మాట్లాడాలంటే తనకు సంస్కారం అడ్డొస్తుందన్నారు. రేవంత్ రెడ్డిని చెప్పుతో కొట్టినా తప్పు లేదని, సంస్కారం అడ్డు వచ్చి ఆగుతున్నానని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డిని చెప్పుతో కొట్టినా తప్పులేదని, సంస్కారం అడ్డు వచ్చి ఆగుతున్నామని వ్యాఖ్యానించారు.
రంగా మాట్లాడుతున్నాడు వీడు. రంగా హౌలే గారు, పాగల్ గారు, దేవి గారు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తల కొడుకులు, ఈ చెప్పు తీసుకొని కొడుకులు, చెప్పు చెప్పు తీసుకొని కొట్టినా ఈ చెత్తల కొడుకులు తప్పే కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ బుల్లెట్ రేవంత్ రెడ్డి నా కొడుకు ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మీ అన్న మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది పండగకి తొక్కుతున్నా. హైదరాబాద్.